హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ చికెన్ friedrice ఎంతో టేస్టీగా ఉండే చికెన్ friedrice ఎలా తయారు చేయాలో చూసేద్దామా? రండి చూసేద్దాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ముందుగానే చికెన్ ముక్కలు ఫ్రై చేసుకొని పెట్టుకుంటాం అనమాట. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేయాలి. అది కొంచెం వేగనివ్వాలి. అలాగే దాంట్లో ఒక ఎగ్ బాగా గిలకొట్టేసి ఆ ఎగ్ని కూడా దాంట్లో వేసేయాలి. వేసేసి ఆ రెండింటిని కూడా తిప్పేయాలి. అలా తిప్పుతా చిన్న చిన్న ముక్కలుగా చేసేయాలి. చేసేసినాక ఒకసారి ఇది ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దానిలో కొంచెం క్యాబేజీ తరుగు, కొంచెం క్యారెట్ తరుగు రెండు వేయాలి. వేసేసి కొంచెం కలిపేసేయాలన్నమాట. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా హైలోనే చేయాలి ఫ్రెండ్స్. తిప్పేయాలి. దాంట్లో కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే దానికి సరిపడినంత రైస్, ముందుగానే మనం రైస్ వండుకొని సిద్ధంగా పెట్టుకుంటాం కదా, ఆ రైస్ని వేసేయాలి. ఆ రైస్ని వేసేసి బాగా కలితిప్పాలి. అలా కలుపుతూనే ఉండాలి. తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసి బాగా కలపాలి.
బాబు మా దానికి టేస్టింగ్ సాల్ట్ మాత్రం వేయవాకే, సరేనా?
టేస్టింగ్ సాల్ట్ అస్సలు మీరైతే ఇంట్లో చేసుకునే వాళ్ళైతే అస్సలు వాడకండి.
మర్చిపోవాకు, మీ పిల్లలు వచ్చినా కూడా అది మాత్రం వేయవాకు.
టేస్టింగ్ సాల్ట్ చాలా ఆరోగ్యానికి హానికరం. ఆ ఒక్కటి మాత్రం అవాయిడ్ చేయండి. మీరు బయట తినాలనుకున్నా కూడా ముందుగానే వాళ్ళకి చెప్పండి, ఫ్రైడ్ రైస్లో కంపల్సరీ టేస్ట్ అండ్ సాల్ట్ అనేది అసలు వద్దు అని చెప్పేసేయండి. ఆ ఒక్కటే దీంట్లో, ఇంకా అన్నీ ఓకే, ఫ్రైడ్ రైస్లో అన్నీ మంచివే. దాంట్లో కొంచెం వెనిగర్, కొంచెం సోయా వేసేసి బాగా కలిపేసేయాలి. ఇలా కలిపేయటమే
అయిపోయిందా?
అయిపోయింది, ఫినిష్. పైన కొంచెం డెకరేషన్గా కొత్తిమీర వేసి కలిపేసేయాలి. అంతే, ఎంత టేస్ట్ టేస్టీగా ఉండే చికెన్ friedrice ready. ఇలా ప్యాకింగ్ చేసేసి ఇచ్చేస్తున్నారు అనమాట. మీకోసం మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అని వాళ్ళని అడిగి వీడియో తీసుకున్నాను, మీకు చూపిద్దామని ఇలా ప్యాకింగ్ చేసేసి పక్కన పెట్టారు. దీంట్లో చారువా కూడా చాలా బాగుంటుంది. చారువా తింటే అంతే అయిపోయింది.